ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఒకసారి మీరు ఆలోచించినట్లయితే, మీరు రోడ్డుపై నిలవబడి ఆగు అని అరిచితే ఏం జరుగుతుంది? బస్సులు, లారీలు, బైక్స్ మిమ్మల్ని చూసి ఆగుతాయా, లేక మిమ్మల్ని ఢీకొట్టుకుని వెళ్ళిపోతాయా? అదే ఒక ట్రాఫిక్ పోలీస్ అదే రోడ్డుపై నిలబడి ఆగు అంటే ఎందుకు అన్నీ ఆగిపోతాయి? అతనికి ఏముంది, మనకు లేనిది ఏంటి? అతని గొంతు పెద్దగా ఉందా? అతని బలం ఎక్కువ? లేదా అతనికి యూనిఫామ్ వల్ల అధికారం వచ్చిందా? ఒకవేళ ఆ యూనిఫామ్ లేకపోతే అతనికి ఆ అధికారం ఉంటుందా? ఇప్పుడు మన జీవితంలో మనకి ఆత్మీయ అధికారం ఉందా? మన యూనిఫామ్ ఎక్కడుంది? ఒక రోడ్డు పైన ఒక ట్రాఫిక్ పోలీస్ చెయ్యెత్తి నిలబడి పెద్ద పెద్ద వాహనాలను ఆపితే ఆగిపోతున్నాయి, వెళ్ళు అంటే వెళ్ళిపోతున్నాయి. ఎందుకు? ఎందుకంటే అతనికి యూనిఫామ్ అతనికి ఆధారం, అదే అధికారం ఇచ్చింది. అదే వ్యక్తి తెల్లవారితే యూనిఫామ్ లేకుండా వచ్చి అక్కడున్న వాహనాల్ని ఆగు అని అరిచాడనుకోండి, ఏం జరుగుతుంది? ఎవ్వరూ పట్టించుకోరు. అంతేకాదు, ఎవరైనా ఉంటే అతని పైనుంచి వాహనాలు తీసుకెళ్ళినా తీసుకెళ్తారు, అతని ప్రాణాలు కూడా పోవచ్చు. యూనిఫామ్ ఉన్నప్పుడు అతను రాజులాగా నిలిచి అతని ఉద్యోగాన్ని చేస్తాడు. లేనప్పుడు అతను మనలాంటి సామాన్యుడే. ఇప్పుడు మనం క్రైస్తవ జీవితంలో క్రైస్తవులం అని చెప్పుకుంటున్నాము, అది నిజమే. దేవుడు లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో శత్రువుపై మనకు అధికారం ఇచ్చాడని వాగ్దానం చేశాడు. కానీ ఆ అధికారం మనకెలా వస్తుంది? క్రీస్తు ద్వారానే వస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనకు యూనిఫామ్. ఆయనతో ఉన్నప్పుడే మనకు శక్తి ఉంటుంది. అయితే ఇక్కడున్న పెద్ద ప్రశ్న, నీవు నేను క్రీస్తుతో జీవిస్తున్నామా? యేసుక్రీస్తు అనే యూనిఫామ్ నీపైన ఉందా? లేదా నువ్వు నీ పాత జీవితంలో నీ సొంత బలంతో సొంత ఆలోచనలతో నడుస్తున్నావా?
ఆలోచించు, నీ యూనిఫామ్ ఎక్కడుంది? క్రీస్తు నీతో లేకపోతే నువ్వు ఆ రోడ్డుపై యూనిఫామ్ లేని ఆ ట్రాఫిక్ పోలీస్ లాంటి వాడివే. అధికారం లేదు, రక్షణ లేదు. కానీ క్రీస్తు నీతో ఉన్నప్పుడు నువ్వు శత్రువుని జయించగలవు. ఆయనలో ఉన్నప్పుడు పాపం నిన్ను ఓడించలేదు, సాతాను నీ ముందు నిలువలేడు. క్రీస్తు ఉన్నవాడికి అధికారం ఉంటుంది. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తే మన బలం, ఆయనే మన ఆధారం. ఈ వీడియో వింటున్న నీవు ఈ క్షణంలో ఒక నిర్ణయం తీసుకో. ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించి ఆయనతో నడవడం, ఆయనతో జీవించడానికి ఒక అడుగు ముందుకే. ఎందుకంటే ఆయనే మన యూనిఫామ్, ఆయనే మనల్ని గెలిచేలా చేయగలడు. కలిసి ప్రార్థిద్దాం. ప్రభు అయిన యేసయ్య, నీతో జీవించాలని నేను ఇప్పుడు నిర్ణయించుకున్నాను. నీవే నా యూనిఫామ్, నీవే నా వస్త్రం. నన్ను నీలో బలపరచు ప్రభువా. ముందొస్తున్న ఏ ఆటంకాలైనా, ఎలాంటి సాతాను కుట్రలైనా నీవు నాతో ఉన్నప్పుడు, నీవు నాలో ఉన్నప్పుడు వాటన్నిటిని ఎదుర్కొనగలను ప్రభువా. నిన్ను ధరించుకొని ముందుకు వెళ్ళే అటువంటి జీవితాన్ని నాకు దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.